నమస్తే అండి, నేను మున్నా. ఇప్పటి వరకు హుషారుగా మాట్లాడాను, ఇప్పుడు కొంచెం బాధపడాల్సిన పడాల్సిన మ్యాటర్ ఇది. మన ఎర్రి పుష్పం గారు చేస్తున్న పనులు, మా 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 మామయ్య వేసిన రోడ్ల మీద మేము నడిచాము, మేము డెవలప్ అవడానికి మా మామయ్య అని చెప్పి వచ్చిందే మా మామయ్యది మొగల్తూరు అని పాడుకుంటూ వచ్చి ఈరోజు ఒక్క హిట్ దొరికేసరికి నేషనల్ అవార్డు ఏమొచ్చిందో ఆడంత వాళ్ళు లేనన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు. ఈ బాధ ఏంటంటే, మన అమీర్పేటలో సత్యం థియేటర్ అనేది ఉంది, గుర్తుందా మీకు? ఇప్పుడు double A Allu Arjun A A icon అని థియేటర్ పెట్టుకున్నారు. అక్కడ ప్రతి ఒక్క ఫోటో ఉందండి, ప్రతి ఒక్కరిది, వాళ్ళ ఫ్యామిలీ అందరు, అల్లు అల్లు రామలింగయ్య గారిది, అల్లు అరవింద్ వాళ్ళ అమ్మ, వాళ్ళ బ్రదర్స్ అందరితో ఉన్న ఫోటోలు ఉన్నాయి. ఇతను యాక్టింగ్ చేసిన ప్రతి సినిమా ఫోటో ఉంది, అంతా ఉంది. కానీ మన చిరంజీవి గారికి, మన boss head, mega family head, ఆయన ఫోటో లేకుండా చాలా బాధేసింది. ఈ ఎర్రి పుష్పం గారు ఏంటి అసలు, ఒక్క సినిమా హిట్ అవ్వగానే ఎక్కడికో వెళ్ళిపోయాను అనుకుంటున్నాడు. ఛే, ఏం బతుకురా బాబు ఇది. కృతజ్ఞత అనేది ఉండాలి, కృతజ్ఞత మర్చిపోతే ఎలాగా? చాలా బాధేసింది. ఆయన ఎప్పుడు కూడా ఎంతో గౌరవిస్తారు మిమ్మల్ని చిరంజీవి గారు, కానీ నువ్వు అసలు చిచ్చి చి ఎందుకు వచ్చింది ఇది? చాలా బాధగా అనిపించింది. Thank you, thank you sir.